హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. Jashu Jashu నాన్న చిన్నోడు చిన్నాడా అరే జష జష పాట ఏం పాట? అట్లా తిరుగుతున్నారు. అయ్యయ్యయ్యో జషు, బాయ్ జషు. మా ఫ్యాన్లు అన్నీ ఈడ పారేసినారు కదా నాన్న.
కింద పడకుండా నేను ఇసుక
జషు చిన్నోడు చిన్నోడు చిన్నోడు. ఏ పాపకే చిక్ చిక్ టిక్ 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 టిక్. ఏందమ్మా? ఆ పాపకు అందదు ఇప్పుడు కూర్చునేకి. అందుతుందా?
అవురా కూర్చుండే చూడు.
అమ్మా
ఏమ్మా
నేను తీసుకుపోతా.
నువ్వా? సరేలేమ్మా. కట్ చేయాలా? కట్ చేస్తాలేమ్మా. సరే.
నేను కట్ చేస్తా.
ఏందో ఏంది అర్థం కాలే నాకు. మళ్ళీ చెయ్యి. ఎందుకు అట్లా తిరుగుతున్నారు? మా ఊరికే ఉన్నానా పైన అది చుట్టుకుంటుంది. ఏంది చుట్టుకుపోదు? అక్కడ చూడు పైన కళ్ళు తిరుగుతాయంటే ఏమి? అన్నీ నువ్వే నేర్పించేది దీపాంశి. నువ్వు కాదా? కొత్త సెల్ అంటది, డమ్మీ సెల్. కాదు, పాలు తెచ్చినావా నువ్వు? ఎవరుంటాడా? నువ్వంతా చుట్టుకున్నావు ఇప్పుడు ఆ పాప కూర్చునేకి రాదులే, పడిపోయాది. కొట్టద్దు యశిక. ఏమి అది రాదులే, అయినా నువ్వు తీయాల్సిందే. నువ్వు తీ, రాదు అది చుట్టుపడింది లేమా. అక్క దిగుతానండు, తీ పైకి అయింది అది, తీ లేయ్య. రాదులే అది, తీ, రాదులే లేయ్. అది పోనీ ముడంత పోనీ ఉండు, ఆగు. దిగమ్మా నువ్వు, మళ్ళీ పైకి ఎక్కినావు, దిగు. అయ్యో అయ్యో, ఇచ్చేయి ఇచ్చేయి, ఈ ఏడుస్తుంది, తీసుకో. ఎందుకు ఏడిపించేది ఊరికే నువ్వు?
దీపాన్షి, ఎందుకు ఏడిపిస్తావు ఊరికే?
నేనేపిస్తానా?
మళ్ళీ ఇంకెవరు ఇంతవరకు తీసుకొని ఆ పిల్లని ఏడిపించే చూడు, ఆ పాప ఎట్లా కూర్చుండే చూడు.
నేను
ఆ? కూర్చో. కూర్చుంటుందంట అక్క కానీ. ఆ? కావ్య చాకోనా? ఇంకా తినింది కదా, కవర్ అంతా పడేసింది, చాక్లెట్ కవర్. బయట అంతా అట్లా పని, అల్లరి పని ఆ పాప చేసేదంతా.
నాకు వద్దు. నువ్వు దిగు ఇష్టం. మళ్ళీ చూడు పాప, ఇటు ఒట్టుకుంటానే నువ్వు పట్టుకో బిడగాలి.
నువ్వు అట్లా దొబ్బు.
అట్టే.
మళ్ళీ తిప్పుతున్నావు చూడు నువ్వు.
సిల్వ అడుగుతా.
ఆ?
సిల్వ.
కింద.
సిల్వ అడుగుతానా?
మరి.
ఇసుక బిర్ర పట్టుకోవాలన్నది. చుట్టుకిందమ్మా.
వృత్తి చేసు పదాం తిప్పు. నువ్వేం పనుకునేటట్టు లేవు.
నాకు చుట్టుకుందా?
జషు.
మా చుట్టుకుందా?
నిద్ర రాలేదు కదా నీకు? ఇంకా నిద్ర అయిపోయింది, నిద్ర పోగొట్టినారు నీకు.
చుట్టూ
I hope you like this video. Please like, share and subscribe my channel. Bye.
Bye.